Hi, I am Prabhavati. నేను ఇప్పుడు ఫిష్ కర్రీ చేయబోతున్నాను సింపుల్ మెథడ్లో. ఇప్పుడు చాలామంది చాలా వెరైటీస్ మసాలాలు అవి వేసి వండేస్తారు. అందరూ కూడా ఈరోజు ఎసిడిటీలతోని, బీపీలతోని, థైరాయిడ్తోని చాలా బాధపడుతున్నారు. మా పాత రోజుల్లో మా అమ్మగారాలు, మా అత్తగారాలు ఎలా ఉండేవారో ఆ ప్రకారంగా నేను చేపలు ఈరోజు ఫిష్ కర్రీ చేయబోతున్నాను. అది ఎలా అన్నది మీకు చెప్తాను. ఇప్పుడు ఉల్లిపాయ చూడండి, నేను చెప్పడం మర్చిపోయి స్టార్టింగ్. ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫస్ట్ ఫ్రై చేస్తున్నాం సింపుల్గాను. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే కొంచెం లైట్గా నేను బిఫోర్గా చేసి ఉంచుకుంటాను. ఇంట్లో హోమ్ మేడ్ ఇది. అల్లం వెల్లుల్లి కొద్దిగా పేస్టు, నెక్స్ట్ ఆనియన్, కొత్తిమీర కలిపి కొంచెం ఇదొక కొంచెం పేస్టు చాలా తక్కువ వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే ఫిష్ కర్రీ అంటే చాలా ఎక్కువ మసాలాలు వేసేయాలి, తర్వాత ఏమో రుచిగా ఉండాలని చెప్పేసి ఆయిల్ ఎక్కువ వేసేసి fish curry, mutton curry, chicken curry అంటే ఎక్కువ వేసేసి ఆయిల్ అదిని మసాలాలు అవిని చేస్తున్నారు. ఆ మెథడ్లో కాకుండా ఇప్పుడు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతిదీ కూడాను ఎక్కువ ఎక్కువ వేసేసుకొని వండుతున్నారు, అన్ని రకరకాలుగా చూపిస్తున్నారు. నేను చాలా సింపుల్గా చూడండి, అస్సలు ఆయిలే లేదు ఇందులోని, ఆయిల్ చాలా తక్కువ వేసాను ఫిష్ కర్రీ అయినా సరే. ఇందులోని ఇప్పుడు నేను ఇది కొంచెం అలా లైట్గా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే మసాలా బాగా ఫ్రై అవ్వాలి ఎప్పుడు కూడా కర్రీస్కి. మసాలా ఫ్రై అవ్వకపోతే మీరు ఎలాంటి కూర వండినా సరే అంత టేస్ట్ అనిపించదు. దానివల్ల ఏంటంటే మసాలా ఫ్రై చాలా చేయడం ఇంపార్టెంట్. ఫ్రై చేయడం అన్నది బాగా ఫ్రై చేయాలి. నేను ఆల్రెడీ ఇది ఫిష్ ఏమో మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు, అంతే, ఇంకేమీ వేయను. ఇప్పుడు ఇందులో నేను ఏంటంటే లైట్గా టమాటా ప్యూరీ వేస్తున్నాను. ఒక టొమాటో, త్రీ ఫిషెస్కి ఒక టొమాటో. ఈ టొమాటో కూడా బాగా ఫ్రై చేయాలి. మనం ఎప్పుడు కూడా ఇవి ఫ్రై చేసి బాగా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం జీరా పౌడరు. ఇది కూడా నేను హోమ్ మేడే, ఇంట్లో చేసుకునేదే. నేను బయట ఏమీ తెచ్చుకోను, అన్నీ ఇంట్లోనే చేసుకుంటాను నేను, హోమ్ మేడే. ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్, అంతే. ఇంక ఎక్స్ట్రా ఏమీ వేయను. ఇందులో కూడా ఇంకా లైట్గా, అంటే మనకి స్మెల్ వస్తూ ఉంటుంది ఫిష్, మనం ఎంత బాగా చేసినా సరే లైట్గా స్మెల్ వస్తుంది. దానికి చాలా చిట్కాలు చెప్తారు, అవన్నీ అక్కర్లేదు. నేను ఇంకా చూడండి ఎంత తక్కువ వేస్తానో. గరం మసాలా పౌడర్ ఇది కూడా హోమ్ మేడే. దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు కలిపి, జీలకర్ర కలిపి నేను ఇది చేశాను. అంతమించి ఇంకేమీ వేయను ఇందులోని. వేసి చిన్నది మసాలా తయారు చేశాను. ఇది కూడా హోమ్ మేడే, నేనే ఓన్గా చేసుకుంటాను ఇదంతా కూడాను. బాగా ఫ్రై అవ్వాలి ఇది. చూడండి ఆయిల్ అస్సలు లేదు. చూడండి ఎంతమంది ఫిష్ కర్రీస్, మటన్, చికెన్ అంటే చాలా ఆయిల్ వేస్తారు. చూడండి అస్సలు ఆయిలే లేదు. చూడండి కిందకి పడట్లేదు అసలు. కానీ చాలా బాగుంటుంది కూర. చేసే విధానం మనం కరెక్ట్గా చేస్తే, కరెక్ట్ ప్రాసెస్లో వెళ్తే మనకి అన్నీ కూడా బాగా సెట్ అవుతాయి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి బాగా ఫ్రై అవుతుంది. బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మనం ఫిష్ వేసేసుకుంటున్నాం. ఈ 3 ఫిష్ వేసి మనం కాసేపు అలా వదిలేయాలి, ఎందుకంటే అది కొంచెం ఒక పక్క నుంచి ఫ్రై అవ్వాలన్నమాట. అది ఫ్రై అయిన తర్వాత మనం దానికి ఏం చేస్తామంటే మళ్ళీ అటు నుంచి టర్న్ చేసి అప్పుడు లైట్గా చిన్నది మనం ఇలాగ ఇది ఫ్రైలా ఉంచేసుకోవచ్చు, లేదంటే ఇందులో కొంచెం పులుసు, చింతపండు పులుసు తీసి అందులో వేస్తే పులుసు కూడా అయిపోతుంది. రెండింటికి ఒకే ప్రాసెస్ నేను చేస్తాను. ఇప్పుడు అందరిలాగా ఓ మసాలాలు దట్టించేసి అందరూ చేసినట్టు కాకుండా ఇప్పుడు రోజులో చాలా మసాలాలు అవి అన్ని దట్టించి బాగా చేసేస్తున్నారు. ఇది తినడం వల్ల మనకి ఒక గ్యాస్ ప్రాబ్లం కానీ ఎసిడిటీ అన్నది లేదు. నెక్స్ట్ మనకి బీపీ పెరుగుతుంది, ఉప్పు అది ఎక్కువ వేసేసి అలాగా లేదు, నార్మల్ చాలా తక్కువ వేసి చేస్తానన్నమాట. ఇది నేను చేసే ప్రాసెస్. ఒక్కొక్కరిది ఒక్కొక్క మెథడ్ ఉంటుంది. మీకు బాగుందనిపిస్తే ఇది కూడా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అదే ఓకే అండి. నేను ఈ వీడియో ఫస్ట్ టైం చేస్తున్నాను. నేను ఇప్పటి వరకు ఒక్క వీడియో కూడా చేయలేదు, దానివల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఇందులో ఇప్పుడు నేను ఏం చేశానంటే ఈ బౌల్ కడిగేసి కొంచెం వాటర్ వేసి అందులోని ఈ మ్యాంగో పీసెస్ వేస్తున్నాను. మ్యాంగో పీసెస్ చూడండి, ఇవి కూడా హోమ్ మేడ్ నేనే చేసి ఇంట్లో పెట్టుకుంటాను. ఇలాగా ఫిష్ కర్రీస్లోని లేదంటే ఏదైనా దాల్ అది చేసినప్పుడు అది పనికొస్తుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా నేను చేసి ఉంచుకుంటాను ఇంట్లోనే. ఇవన్నీ కూడా హోమ్ మేడే, ఏది కూడా నేను బయట తేడానికి ఇష్టపడను. ప్రతిదీ ఇంట్లోనే చేసుకొని నేను ఇదిగోండి, ఇంకా ఇలా వేసేసి ఇంక ఇలా మనం మూత పెట్టేయడమే. ఒక 5 మినిట్స్లో మనకు కుక్ అయిపోతుంది. తర్వాత తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. అంతేనండి ఫిష్ కర్రీ. ఇంకే దీంట్లోని ఇంకేమీ వేసేది లేదు. ఇది మీకు ట్రై చేయండి నేను చెప్పినట్టు. మీకు బాగుంటే చేసుకొని చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Prabhavati.